Hi hello, welcome to Hemansi's cooking. ఈరోజు మీకు చూపించబోతున్న రెసిపీ రవ్వతో ఉప్మా కిచిడియే కాదండి, రవ్వ పొంగల్ కూడా చేసుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మనం మామూలు పొంగల్ కన్నా రవ్వ పొంగల్ అనేది నోట్లో పెడితే వెన్నలా కరిగిపోయేలా ఉంటుంది. అలానే మనం దేవీ నవరాత్రులప్పుడు కానీ దేవుడికి ప్రసాదంగా కూడా మనం ఈ రవ్వ పొంగల్ని సమర్పించవచ్చు. ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చేటప్పుడు ఈజీగా చేసుకోగలిగే బ్రేక్ఫాస్ట్ రెసిపీ అండి. దీనికోసం నేను ఫస్ట్ ఒక అరకప్పు వరకు పెసరపప్పుని లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకుంటున్నానండి. ఇలా వేయించుకున్న పప్పుని ఒక కుక్కర్ గిన్నెలోకి తీసుకొని బాగా ఒక 2 సార్లు వాష్ చేసేసుకొని ఒక 2 కప్పుల వరకు వాటర్ వేసుకొని లో ఫ్లేమ్లో 2 విజిల్స్ రానివ్వండి. నా వీడియో కనుక ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేయండి. 2 విజిల్స్ వచ్చాక మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ పెసరపప్పును పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు రవ్వ ప్రిపరేషన్ కోసం 1 స్పూన్ వరకు నెయ్యి, అలానే 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. పూర్తిగా నెయ్యితో కూడా చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఒక 1.5 స్పూన్ దాకా నేను జీలకర్ర, 1 స్పూన్ వరకు మిరియాలని వేసుకున్నాను. అలానే 2 పచ్చిమిరపకాయలు, 1 స్పూన్ వరకు అల్లం ముక్కలు, కరివేపాకుని వేసేసుకొని బాగా వేయించుకోవాలి. ఇప్పుడు దీనిలో నేను 1.5 కప్పు వరకు రవ్వని తీసుకున్నానండి. రవ్వ అనేది కొంచెం గరుగ్గా ఉన్న రవ్వని తీసుకోండి, అప్పుడు పొంగల్ అనేది చాలా టేస్ట్గా వస్తుంది. ఈ రవ్వని బాగా మనం లో ఫ్లేమ్లో వేయించేసుకోవాలి. ఇలా వేయించేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పప్పు అంతా బాగా ఉడికింది. దీనిలోని నేను 1.5 కప్పు కాబట్టి నేను 4.5 కప్పుల వరకు వాటర్ పోయాలి. కాకపోతే పప్పులో కొంచెం వాటర్ ఉంది కాబట్టి 4 కప్పుల వరకు వాటర్ పోసి తగినంత సాల్ట్ని అలానే కొంచెం ఇంగువని వేసి పొంగొచ్చేంత వరకు పప్పుని ఉడకపెట్టుకోవాలి. ఇలా ఉడకపెట్టుకున్నాక ముందుగా మనం వేయించుకున్న రవ్వని దీనిలో కలిపేసి లో ఫ్లేమ్లో మనం కలుపుతూనే ఉండాలండి. ఇప్పుడు 1 స్పూన్ వరకు నెయ్యి వేసుకొని లో ఫ్లేమ్లో కలుపుతూ ఉండాల మనం. అప్పుడే రవ్వ అనేది ఉంటలు కట్టకుండా బాగా వస్తుంది.
ఇలా కలుపుతూ ఉండేటప్పుడు ఇంకొక స్పూన్ వరకు నెయ్యిని కూడా యాడ్ చేసేసుకొని కొంచెం పల్చగా ఉండేటప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. రవ్వ కాబట్టి మనకి చల్లారిపోయాక గట్టిదనం అనేది వచ్చేస్తుంది. కానీ వేడి వేడిగా ఇలా పల్చగా ఉండేటప్పుడు తింటేనే చాలా టేస్టీగా ఉంటుందండి రవ్వ పొంగల్ అనేది. దీనికి సైడ్ డిష్గా మనం కొబ్బరి చట్నీని కానీ లేదా సాంబార్ని కానీ పోసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. రవ్వ పొంగల్ చేయడం ఇంత సులువా అని అనుకుంటున్నారా? అయితే ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ పెట్టండి. చూడండి, నాకు ఈ కన్సిస్టెన్సీ చాలు. ఈ కన్సిస్టెన్సీ వచ్చాక నేను స్టవ్ ఆఫ్ చేసేసుకొని ప్లేట్లోనికి వేడివేడిగా సాంబార్తో సర్వ్ చేసుకున్నానండి. ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చేటప్పుడు ఎప్పుడు ఇడ్లీ, దోశ అవి పెట్టకుండా ఒకసారి రవ్వ పొంగల్ని ట్రై చేయండి. ఈజీగా అయిపోయే రెసిపీ. అన్నీ మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ని ఉపయోగించే నేను చేశాను. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.